అభివృద్ధి ప్రదేశ్గా మార్చాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ని వికసిత్ ఆంధ్రగా మార్చాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు మేము ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోలుకోవాలంటే ఇంకా చాలా ఏళ్ళు పట్టేటట్టు మిత్రులారా. అన్ని రంగాల్లో, అన్ని విభాగాల్లో విధ్వంసాన్ని సృష్టించి 5 సంవత్సరాలు అన్నపూర్ణ ప్రదేశ్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అరాచక ప్రదేశ్గా, అవినీతి ప్రదేశ్గా, అప్పుల ప్రదేశ్గా, గంజాయి ప్రదేశ్గా, పూర్తిగా అంధకార ప్రదేశ్గా మార్చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మా కూటమిని, మా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. అసలు విమర్శించే నైతిక హక్కు కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. మాట్లాడే హక్కు కూడా లేదు వాళ్ళకి. 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు 151 స్థానాలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి, వైసీపీ పార్టీని నమ్మి అధికారాన్ని అప్పబెడితే ఎవరికీ అందుబాటులో లేకుండా గాల్లో తిరిగే ముఖ్యమంత్రిగా కేవలం తాడేపల్లి ప్యాలెస్లో పడుకోవడం, లేకపోతే గాల్లో తిరగడం, వాళ్ళ మంత్రులకు అపాయింట్మెంట్ ఇయ్యడు, వాళ్ళ ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇయ్యడు, ప్రజలకు అందుబాటులో లేని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిలబడిపోయాడు. కాబట్టి కేవలం ఆయనకి ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వకుండా, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా కేవలం పులివెందులకి శాసనసభ్యుడికి మాత్రమే మిగిలింది ఆయనకి. సిగ్గు లేకుండా ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పి అడుక్కుంటున్నాడు. అయ్యా, అడుక్కుంటే వచ్చేది కాదు, ప్రజలు ఇస్తే వచ్చేది జగన్మోహన్ రెడ్డి. 175 స్థానాల్లో నువ్వు 18 స్థానాలు గెలుచుకొని ఉంటే నీకు ప్రతిపక్ష హోదా వచ్చిండేది. అంటే నువ్వు పదవి కోసం పనిచేస్తున్నావా, ప్రజల కోసం పనిచేస్తున్నావు అని చెప్పి భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తా ఉన్నావు. అంటే ప్రతిపక్ష హోదా లేకపోతే నువ్వు అసెంబ్లీకి రావా? శాసనసభ్యుడు కూడా మాట్లాడచ్చయ్యా. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వైతే ప్రతిపక్ష పార్టీని మాట్లాడనీయలేదు, ప్రతిపక్ష నాయకుల్ని మాట్లాడనీయలేదు, పత్రికల్ని నీ ప్రభుత్వ వైఫల్యాలు రాయనీయలేదు. మా ప్రభుత్వం అలా కాదు, నువ్వు రా అసెంబ్లీలోకి, ఏం మాట్లాడతావో మాట్లాడు, సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు మాట్లాడేదానికి మాటలు లేవు, మాట్లాడేదానికి అవకాశం ఇస్తానంటే కూడా నువ్వు రాకుండా దాంకొని తిరుగుతున్నావు అంటే ఇది ప్రజాస్వామ్యం మీద నీకున్నటువంటి నమ్మకం దీనిలో తెలిసిపోతాను. ఇది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరు.